ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము అక్టోబర్ నెలలో ప్రారంభించినటువంటి ఈ ప్రైవేట్ వైద్య కళాశాలలకు సంబంధించి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇప్పటి వరకు పూర్తి కాని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 17 కాలేజెస్ ఆ రోజు ఆయన మొదలుపెట్టారు. దాంట్లో 7 కాలేజెస్ 5 పూర్తిగా అయిపోయాయి, 2 పెండింగ్ ఉన్నాయి, మిగతా 10 వివిధ దశల్లో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం ఏదైతే తీసుకునిందో దానికి వ్యతిరేకంగా మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము గ్రామ గ్రామాన తిరిగి గడిచిన 2 నెలలుగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిని మేము కలిసి, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కలిసి దీనివల్ల సామాన్యమైన ప్రజలు, బీద ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారో, ఏ విధంగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు నష్టం జరుగుతుందో దాన్ని మొత్తం కూడా వివరించి వాళ్ళ ఆమోదంతో వాళ్ళ సంతకాలు తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు కూడా మేమంతా కూడా ఇదొక గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఆయన 5 సంవత్సరాల పాటు పేదలకైతేనేమి, రైతులకైతేనేమి, మహిళలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క వర్గానికి కూడా ఆయన అన్ని రకాలుగా చేశాడు. ఈ ప్రభుత్వం అందరినీ మోసం చేస్తుందని చెప్పి వాళ్ళు ఆ భావం వ్యక్తీకరిస్తూ స్వచ్ఛందంగా దాదాపు మాకు కేటాయించినటువంటి 60,000 సంతకాల్ని మేము పూర్తి చేయడం జరిగింది. ప్రజా మద్దతుతో పూర్తి చేయడం జరిగింది. మాకు ఆ గ్రామాల్లో తిరిగినప్పుడు ప్రజా వ్యతిరేకత అనేది బ్రహ్మాండంగా ఉంది. ప్రజలు కూడా ఎంతో నిరాశతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి అవుతారో అని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఒక గొప్ప కార్యక్రమము. ఎన్నో వ్యవస్థల ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా ఏది కూడా వాళ్ళు పట్టించుకోకపోవడంతో చివరిగా రాజ్యాంగ వ్యవస్థ అయిన గవర్నర్ గారికి ఈ ప్రతి నియోజకవర్గం నుంచి వచ్చే 60,000 తీసుకుపోయి కోటి సంతకాలు అవుతాయి. ఆ కోటి సంతకాలని ఆయనకు డిజిటల్ రూపంలో, అదే రకంగా ఈ పేపర్ రూపంలో ఆయనకు అందజేసి ఆయన ద్వారానన్నా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని మా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. ఒకవేళ ఆ వ్యవస్థలో కూడా పనిచేయకపోతే కోర్టుల ద్వారా కూడా వీటిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోకుండా మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఈరోజు మేము ఈ ఏవైతే పూర్తి చేశామో ఈ సంతకాలు ఇవన్నీ కూడా ఈరోజు మేము కేంద్ర జిల్లా కేంద్రానికి తరలిస్తున్నాం. 15వ తేదీ ఇక్కడ నుంచి మళ్ళీ అన్నీ కూడా రాష్ట్ర మన విజయవాడకు పోతాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా అడిగి పోయి గవర్నర్ గారికి ఈ పత్రాలన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. 17వ తేదీ ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈరోజు గడిచిన 2 నెలలుగా సహకరించినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరునికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో ఎన్నో కార్యక్రమాలు జరగబోతున్నాయి. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో వాటన్నిటికి కూడా ఎదుర్కొనాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కార్యకర్తలు ఇదే స్ఫూర్తితో మీరందరూ కూడా కష్టపడి మన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.